I request Sitara Entertainments ద్వారా మన ముందుకు ఈ సినిమాని తీసుకొస్తున్న ప్రొడ్యూసర్ నాగవంశీ గారు will speak.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ట్రైలర్ బాగుందా? పంచులన్నీ ల్యాండ్ అయినాయా? సినిమా అంతా ఇలానే ఉంటుంది. ఆ ప్రతి సీన్లో పంచులు ల్యాండ్ అయ్యి కామెడీ నవ్వుకున్నారా లేదా చూడండి అంతే. మళ్ళీ అనుదీప్ ఏమైనా అంటే ఫీల్ అవుతాడు కానీ పెద్ద కథ, మంచి ఎమోషనల్ సీక్వెన్స్లు అలాంటివి ఏం ఎక్స్పెక్ట్ చేసి రామాకండి. ఈ ట్రైలర్ ఎలా ఉందో అలాంటి పంచులు కామెడీ కోసం రండి. అలా దానికి మాత్రం ఖచ్చితంగా డిసప్పాయింట్ చేయడు అనుదీప్ ఈసారి. లాస్ట్ టైం ఏదో చిన్న మిస్ఫైర్ అయిందని ఫీల్ అవుతూ ఉంటాడు. ఈసారి మాత్రం విశ్వక్ సేన్ ఇప్పుడు నవీన్ని ఆ రోజు జాతిరత్నాల్లో ఎలా అనుదీప్లా చూశారో విశ్వక్ కూడా అలానే అనుదీప్ లానే బిహేవ్ చేస్తాడు సినిమాలో. మీరు అనుదీప్ ఇంటర్వ్యూ ఇస్తే ఎలా నవ్వు వస్తుంది, ఎలా మీరు ఫీల్ అవుతారో ఆ కామెడీ విశ్వక్ 2 గంటలు అదే ఎంటర్టైన్ చేస్తాడు మీకు అనుదీప్ స్టైల్లో. ఖచ్చితంగా థియేటర్కి నవ్వుకుంటానికి రండి, గ్యారంటీ నవ్వి పంపిస్తాం, అది మాత్రం గ్యారంటీగా చెప్తున్నాం ఈసారి.
నాగవంశీ గారు, రోజ్ డే అంట, ఇది ప్రేక్షకుల వైపు నుంచి.
నేను అనుదీప్కే ఇస్తున్నా. దా అనుదీప్ దా.
ఇదేంటి? ఓకే, డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి మధ్యలో ఉన్న ప్రేమ చూసారా, తిరిగి తిరిగి మళ్ళీ మీ దగ్గరికే వచ్చింది. ఇదేంటిది? కయాదు, మీరెవరికి ఇద్దాం అనుకుంటున్నారు? మీరెవరికి ఇద్దాం అనుకుంటున్నారు? మీరెవరికి ఇద్దాం అనుకుంటున్నారు? ఫైనలీ ఎవరి దగ్గరికి చేరాలో వాళ్ళ దగ్గరికే చేరిందనమాట.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.